జిల్లా జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కౌట్ మాస్టర్ విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తించాడంటూ స్కూల్లో తల్లిదండ్రులు ఆందోళన చేశారు జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో స్కౌట్ మాస్టర్ గత కొంతకాలంగా విద్యార్థుల ఫిర్యాదులు చేసిన ప్రిన్సిపల్ మందలించి వదిలేశారని ఆయన అతని ప్రవర్తనలో మార్పు రాలేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు అయితే దీనిపై ఎంఈఓ రాముడు విచారణ చేపట్టారు డిఈఓ ఆదేశాల మేరకు స్కౌట్ మాస్టర్ శ్రీహరిని సస్పెండ్ చేసినట్లు విచారణ అనంతరం అతనిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు అయితే విద్యార్థులు తల్లిదండ్రులు మాత్రం మరలా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని డిమాండ్ చేశారు ఇదే స్కూల్లో గత కొంతకాలంగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా అధికారులు మాత్రం నామమాత్రపు చర్యలు తీసుకుంటున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇప్పుడు వరకు స్కూల్ నుంచి కానీ ఒక టీచర్ నుంచి కానీ ఒక హెడ్ మాస్టర్ ఒక పీడి ఎవరైనా ఒక్కళ్ళు కూడా మాకు పిల్లలు రాత్రి భయపడి ఇలా చెప్తే మాకు అప్పుడు అప్పుడప్పుడు రాత్రి ఫోన్ చేసుకుని మా పేరెంట్స్ కలిసి ఇప్పుడు ఇక్కడ వస్తే మేడం గారు లేరు సార్ లేరు ఎలక్షన్ డ్యూటీ అంటే గవర్నమెంట్ స్కూల్ అంటే ఏ స్కూల్ అయినా పిల్లల్ని జాయిన్ చేస్తే ఆ ప్రొటెక్షన్ కూడా మేమే తీసుకోవాలా ఆ స్కూల్ యాజమాన్యాలు గానీ ప్రభుత్వాలు గానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ టీచర్స్ కాపాడుకుంటానికి ఈ స్కూల్ పరుగు కాపాడుకుంటానికి ఏమీ లేదండి ఏమి లేదు ఏమి లేదని నేను ఏదో మాట్లాడిస్తున్న పంపించేసారంట పిల్లలనే మరి ఈ విషయం మాకు ఎలా తెలుస్తుంది పేరెంట్ కానీ మీరు కోరుకునేది ఏంటంటే ఇప్పుడు కానీ మాకు కోరుకుంటున్నాం పై జరిగింది ఏంటంటే పాప వాళ్ళు స్కూల్ మధ్యాహ్నం బాగుండే వాళ్ళు బయటకు వస్తుంటే అందరూ వెళ్ళిపోయారండి కొంచెం డ్యూటీలు ఉంటాయండి ఏదంటే ఫ్యాన్లు కట్టాలి కిటికీలు వేయాలి రూల్స్ ఉంటాయండి ఆ టైంలో ఈయన వచ్చాడు వచ్చి పాప దగ్గరగా రావడం మీద మీద గిరిపోవడం ఆ పాప దగ్గరకు వచ్చి సందు లేని టైంలో ఆయన వచ్చి ఇరుక్కో ఉండే వెళ్ళి వెళ్ళం వెళ్ళే టైంలో చేయడం తర్వాత మా బాబు బయటకు వెళ్తుంటే ఏంటంటే వెళ్ళాలని మా పాపను అంటాం ఎలా జరిగితే పాపాలు ఒక బొమ్మలు వచ్చేసి భోజనం చేయకుండా నేను ఏడుతా ఏం చేద్దాం ఏం చేద్దాం నా పాపలు నలుగురు కూర్చొని ఇలా అయితే మనకు కుదరదు మనం చాలా రోజులు నుంచి పడుతుంది ఇలా బాధలో ఇప్పుడుగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి పిల్లలు నిజంగా ధైర్యం నిర్ణయం తీసుకుని కంప్లైంట్ చేశారండి స్కూల్ హెడ్ మాస్టర్ గారికి కంప్లైంట్ చేస్తే పేరెంట్ మాకు చెప్పలేదు పేరెంట్ మాకు చెప్పలేదు మళ్ళీ మా పిల్లలు వచ్చి ఇలా జరిగిందని చెప్తే మీరు ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు లేరు వీళ్ళు లేరు డ్యూటీకి వెళ్ళిపోయారు అంటే స్కూల్ పట్టించుకోలేదండి ఇక్కడ వస్తే మమ్మల్ని పుడికి పట్టించుకోవాలి నెక్స్ట్ బట్టలకు కొలతలు కావాలంటే అదే సార్ వెళ్ళి టేపుతో కొలతలు కొలుతూ అదేంటండి ఆడవాళ్ళు ఉండాలి కదా లేడీ టైలర్స్ ఉండాలి కదా వాళ్ళు అడిగేవారు ఏం లేదమ్మా వాళ్ళు ఎక్కడ వస్తారని చెప్పి ఈయన కొలతలు తీసేసేవాడు మరి స్కూల్కి ఎన్ని తెలియదా ఎవరంటే టీచర్ ఎవరు గారు స్కౌట్ మాస్టర్ అండి స్కౌట్ మాస్టర్ అదే స్కౌట్ మాస్టర్ ఎవరు ఉన్నారు బాయ్స్ హై స్కూల్ నందు నిన్నటి జరిగిన సంఘటనలో మరి స్కౌట్ మాస్టారు పిల్లల్ని మరి అనుకున్న రీతిగా టచ్ చేసి ఉన్నారని ఫిర్యాదు చేస్తున్నట్టుగా సమాచారం తెలిసింది అది మహిళా పోలీస్ ద్వారా మనకి మౌఖికంగా సమాచారం తెలిసిన మీదట ఈ పాఠశాలకు రావడం జరిగిందండి దాంట్లో పేరెంట్స్ కూడా దీని నిమిత్తం ఏవైతే ఉన్నాయో విషయాలు ఇమీడియట్గా పరిష్కారం కావాలని ధర్నా చేస్తూ ఉన్నారు దాంట్లో భాగంగాను మరి విషయాన్ని మన గౌరవ డియో గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి ఈ విషయంలో ప్రస్తుతం హెచ్ఎం గారు అది సంబంధిత మాస్టర్ కూడా మాస్టర్ సెలవు పెట్టి ఉన్నారు హెడ్ మాస్టర్ మరి మీటింగ్కి అటెండ్ అయి ఉండడం వలన ఈ విషయాన్ని డియో గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది డియో గారు ఇమీడియట్గా నాకు యాక్షన్ రిపోర్ట్ పంపించండి వెంటనే సస్పెండ్ చేస్తానని కూడా మౌఖ్యంగా చెప్పడం జరిగిందండి కాబట్టి ఆ సంబంధిత పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిని ఇమీడియట్గా మరి సాయంత్రానికాలి సస్పెండ్ చేస్తామని చెప్పారు అదేవిధంగా మరి దానికి ఎంక్వైరీ చేసి దీంట్లో భాగంగా వీరి మీద ఎందుకని యాక్షన్ తీసుకోలేదు మీరు అనే విషయాన్ని సంబంధిత హెడ్ మాస్టర్ కూడా ఆయన సహా చెప్పాలనే విషయంతో యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని మాకు తెలియపరుస్తున్నారు సార్ ఏమీ లేదు మహిళ దానికి సంబంధించి ఆల్రెడీ ఎంక్వైరీ కూడా జరిగినట్టు ఉందండి రిపోర్ట్ రావాల్సింది దాని మీద యాక్షన్ తీసుకుంటారు దీని మీద ఎప్పటికప్పుడు ఎంక్వైరీ జరుగుతూ ఉందండి అట్లాగే దాని మీద నిజ నిర్ధారణ కూడా చేసి మరి పై అధికారులు కూడా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది మరి దానికి అనుగుణంగా మరి వాళ్ళకి సస్పెన్స్ కూడా అలాగే మేము వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది విషయం కూడా తెలియదు డివో గారు చెప్పడం ఇమీడియట్ గా సస్పెండ్ చేస్తాం రిపోర్ట్ పంపించింది